ఇప్పుడు కట్ చేస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి మీకు చినాన్లో ఉంటాయి అండ్ డోలాలో కూడా అయితే ఉంటాయి. శారీస్ ఏంటంటే జనరల్గా అక్కడే మనకి సూరత్లో కట్ చేసి సేల్ చేస్తారు. బట్ ఇప్పుడు ఏంటంటే చక్కగా ఇలా తాన్లు తాన్లు అయితే తెచ్చేశారు. దీనిలోనే నాకు తెలిసి ఒక్కొక్క తాన్లో ఒక ఐదారు చీరలు అయితే ఉండొచ్చండి. అవి జస్ట్ ayyappa గారు అయితే కట్ చేస్తున్నారు. చక్కగా విత్ పళ్ళు కూడా అయితే వస్తుంది. సో ఇలా కటింగ్ అనేది ఇలా జరుగుతుందన్నమాట మీకు శారీస్ కటింగ్ అనేది. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ayyappa wholesale నుంచి అండి beautiful pure chinon and pure dola fabrics మీకు వచ్చేసరికి శారీస్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆల్రెడీ సూరత్ వెళ్ళారు కాబట్టి ఇన్ని రోజులు అయితే లేట్ అయితే అయ్యింది. బట్ ఏంటంటే హ్యూజ్ కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నారు. సో ఆ కలెక్షన్ మాత్రం అల్టిమేట్ అయితే ఉండబోతుంది. డైరెక్ట్గా విజిట్ చేసేవాళ్ళు విజిట్ చేయండి. మనకి గురువారం కల్లా ఫుల్ స్టాక్ అయితే వచ్చేస్తుంది. సో శుక్రవారం శనివారం ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళకైతే మాత్రం చక్కగా మీ దగ్గరుండి అన్ని చూసుకొని మీకు ఏది నచ్చితే అది హోల్సేల్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ హోల్సేలర్స్కేనండి నేను చెప్పేది, రిటైల్ అయితే లేదు. అండ్ ఇవి కూడా నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చెయ్యట్లేదు, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది అని మాత్రమే అనమాట. బట్ ఏంటంటే ఇలా తాను లెక్కనైతే వచ్చేసి చక్కగా వీళ్ళే కటింగ్ చేసేసి ఇచ్చేస్తున్నారు. మన ముందే కటింగ్ చేసి కూడా అయితే ఇస్తారు. ప్యూర్ ఐటమ్ అయితే వచ్చేస్తుందండి. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మోక్ష మహావీర్ శారీ సెంటర్ నుంచి సూపర్ డూపర్ వీడియో అయితే వచ్చేస్తుందండి. Ayyappa wholesale shop number eleven, Guntur city మార్కెట్లో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఐటమ్ ఎలా ఉంటుందనేది అందరికీ అయితే తెలుసు. సో తప్పకుండా విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుందండి. ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ అండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు మీరు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి బుక్ అయితే చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదామండి. అసలు ఏమేమి వచ్చినాయి బేల్స్ చూసేద్దాం. సో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. బేల్స్ అయితే వచ్చేసినాయి, ఇంకా రావాల్సి కూడా అయితే ఉంది. ఆల్రెడీ కొన్ని అయితే కటింగ్స్లో అయితే ఉన్నాయి. ఏం కలెక్షన్ వచ్చిందో చూసేద్దాం. కొన్ని అయితే ఓపెన్ చేశారు, కొన్ని కటింగ్స్ చేస్తున్నారు. మీటర్ లెక్కన తెచ్చినాయి అయితే. ఓకే, అయితే శారీస్ కట్ చేయకుండా తెచ్చినట్టున్నారు. ఇప్పుడు శారీస్ అయితే కట్ చేస్తున్నారు. ఇప్పుడు కట్ చేస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి మీకు చినాన్లో ఉంటాయి అండ్ డోలాలో కూడా అయితే ఉంటాయి. శారీస్ ఏంటంటే జనరల్గా అక్కడే మనకి సూరత్లో కట్ చేసి సేల్ చేస్తారు. బట్ ఇప్పుడు ఏంటంటే చక్కగా ఇలా తాన్లు తాన్లు అయితే తెచ్చేశారు. దీనిలోనే నాకు తెలిసి ఒక్కొక్క తాన్లో ఒక ఐదారు చీరలు అయితే ఉండొచ్చండి. అవి జస్ట్ ayyappa గారు అయితే కట్ చేస్తున్నారు. చక్కగా విత్ పళ్ళు కూడా అయితే వస్తుంది. సో ఇలా కటింగ్ అనేది ఇలా జరుగుతుందన్నమాట మీకు శారీస్ కటింగ్ అనేది. Ayyappa గారు ఇవి బ్లౌజెస్ వస్తాయా?
ఇది వితౌట్ బ్లౌజ్ అండి. ఇది వితౌట్ బ్లౌజ్.
వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఏంటంటే మనకి డైరెక్ట్గా వేవర్ దగ్గర కొన్నాం కాబట్టి, మామూలుగా ఏంటంటే మన సూరత్లో షాపులో కొంటారు, ఏ అందరికీ తెలుసు కూడా ఈ ఐటమ్ అనేది.
అదే అక్కడ కట్ చేసి ఏ పీస్కి ఆ పీస్ ఇస్తారు కదా చీరలు.
ఇప్పుడు మనం కట్ చేస్తున్నాం అనమాట. మనకి కస్టమర్ ఆల్రెడీ సరుకు బుకింగ్ అయిపోయింది, సగం మటుకు, ఇంకో సగం మటుకు ఉంది, పెండింగ్లో ఉంది ఇంకో సగం. అది కూడా ఏంటంటే ఇలాగ ఏంటంటే తాళ్ళలో వస్తాయి. డైరెక్ట్ వేవర్ల దగ్గర కొన్నామంటే ఇది ఒక ప్రూఫ్ అనమాట మనకి.
ఆహా, డైరెక్ట్ వేవర్స్ దగ్గర కొన్నారు కాబట్టి ఇలా తాన్లు తాన్లు వస్తాయండి చీరలు మనకి.
ఇలా తాను తాను వస్తాయి. మామూలుగా ఏంటంటే అందరూ కొనుక్కున్న వాళ్ళు కూడా సూరత్ వాళ్ళు చాలామంది వెళ్ళి ఉంటారు. కానీ అది షాపుల వాళ్ళ దగ్గర వాళ్ళు మన వేవర్ల దగ్గర షాపులు ఎలా కొనుక్కుంటారో కొనుక్కొని కట్ చేసి ఇలాగ పెట్టుకుంటారు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇదేంటంటే మనం డైరెక్ట్ వేవర్ల దగ్గర కొన్నాం కాబట్టి ఇలా వచ్చేసి ఇది మనం కట్ చేసి మనం పంపిస్తున్నాం అనమాట.
ఓకే
ఇది వచ్చేసరికి దీని రెండు ప్యూర్ ఇస్కోస్ ఐటము. ఇది ఏదైనా కానీ మీరు లిస్ట్ లిస్టు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల దాకా అమ్ముకోవచ్చు. ఇది రేట్ అయితే రిలీజ్ చేయను అనమాట. ఇది వచ్చేసరికి రెండు ఐటమ్స్ ఉన్నాయి, ప్యూర్ ఇస్కోస్ చినాను, ఇస్కోస్ డోలా.
ఓకే
ఇది వచ్చేదానికి ఇస్కోస్ చినాన్ అనమాట. ఇది
ఓకే, chinon ఫ్యాబ్రిక్ ఇది. సో ఖచ్చితంగా మనకి రేట్ మాత్రం మంచి రేట్లో అయితే ఇస్తారండి. ఇందులో కూడా మీకు కాయ కాయ లాభం.
ఇది వచ్చేదానికి చినాను, దీనిలో డోలా చూపించేస్తాను.
ఓకే, దీనిలో డోలా కూడా చూద్దాం ఒకసారి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో. ఇవన్నీ అంతే మనకి చిన్నాను డోలాలో అయితే వస్తున్నాయండి. ఇవన్నీ శారీస్ చెప్పారు కదా, వ్యూవర్స్ దగ్గర నుంచి తెచ్చారు. చక్కగా ayyappa గారే కట్ చేసి సేల్ చేసేస్తున్నారు. ఆల్రెడీ బుకింగ్స్ కూడా అయిపోతే చాలా అయితే అయిపోయినాయి అంట.
మొత్తం అయిపోయినట్టు మ్యాక్సిమం సరుకు. దీనిలో కూడా ఇంకా రకరకాలుగా వస్తున్నాయి.
కాకపోతే వితౌట్ బ్లౌజ్ వస్తాయి ఇవి.
ఇటువంటి బ్లౌజ్ అండి ఇది. ఇదైనా కానీ ఇంకో విషయం చెప్పమంటారు, మీకు తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇది వచ్చేదానికి ఏంటంటే సూరత్లో షాపులు కొనేది కూడా వితౌట్ బ్లౌజే. దానికి ఏంటంటే బ్లౌజ్ వేరేది సెట్ చేస్తారనమాట. ఇది ఖాతాలో కాబట్టి అది మామూలుగా ఈడెవడు దీనికి ఏంటంటే దీని మ్యాచింగ్ బ్లౌజ్ సెట్ చేస్తాడు ఇక్కడ ఉన్న షాపులో అనమాట. అట్లా ఇది వచ్చేదానికి డోలా,
డోలా
ప్రతి ఒక్కరు కూడా జక్కాల్ బోర్డర్ వస్తుంది, ఇస్కోస్ జక్కాల్ బోర్డర్
అక్కడ వరకు ఒక చీర. సో ఇక్కడ కటింగ్ చేసేస్తారు. మళ్ళీ ఇంకో చీర. ఇప్పుడు తానుకు వచ్చి ఎన్ని చీరలు వస్తాయండి?
అది చెప్పలేమండి. ఇదిగోండి ఇక్కడ రాశారు చూడండి. ఇదిగోండి ఇది వచ్చేదానికి ఎయిట్ పీసెస్.
ఎయిట్. ఆహా, ఎయిట్ శారీస్ వస్తాయి.
ఇదిగో ఇది వచ్చేదానికి టెన్ పీసెస్.
టెన్. ఆహా,
ఇదిగోండి ఇలా వచ్చేదానికి తొమ్మిది పీసెస్. దాన్ని మన దగ్గర కట్ చేసుకోవడం.
అంతే, ఇది కూడా తొమ్మిది పీసులు.
ఇది వచ్చి నైన్ పీసెస్ ఇక్కడ పైన రాస్తారు చూడండి, అలాగ ఉంటాయి అన్నమాట.
ఆహా,
ఇలాగేంటంటే ఇలా కట్ చేసేసి మనం మనకి డిజైన్స్ వస్తాయి కదా, ఎన్ని అంటే మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయిపోయింది, ఒక థర్టీ పర్సెంట్ ఉంది. అలా కలర్కి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను అనమాట.
అండి ఇది వచ్చరికి హోల్సేల్ వీడియో అండి.
ఇదంతా అంతా హోల్సేల్ మనకు తెలుసు కదా, అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కొన్నాను. ఇవి నిన్నే వచ్చింది మీ సూరత్ నుంచి కూడా. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోవద్దు, శుక్రవారం శనివారం కస్టమర్లు ఎవరైతే రావాలనుకుంటున్నారో శుక్రవారం శనివారం రండి. ఎందుకంటే గురువారం మొత్తం స్టాక్ మొత్తం వచ్చేసిద్ది. మన క్యాట్లాగులు కూడా మంచి మంచి ఐటమ్ కొన్నాము, చాలా అంటే చాలా మంచి ఐటమ్ కొన్నాం. ఈసారి బాగా దొరికింది కూడా. దీని సీఎల్ కొన్నాం, సెకండ్ మిక్స్లు అన్నీ కూడా కొన్నాము. ఇప్పుడు మన దగ్గర ఏమేమి నిన్న వచ్చిన బెల్ ఏమేమి వచ్చినాయో అవన్నీ ఐటమ్స్ కూడా చూపించేశాను.
ఓకే, సో నిన్న వచ్చిన బేల్స్ వరకు ఐటమ్ అయితే ఓపెన్ చేసి మన ముందు అయితే చూపిస్తున్నారండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి మంచి స్టాక్ అయితే తెచ్చేసారు. అండ్ గురువారం వరకు కూడా స్టాక్ వస్తూనే ఉంటుంది. సో శుక్రవారం శనివారం వచ్చారనుకోండి మంచి స్టాక్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
వచ్చే వచ్చేవాళ్ళు కూడా అమౌంట్ కూడా పెద్ద అమౌంట్ తెచ్చుకోండి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది ఐటమ్ అయితే కంపల్సరీగా ఉంది. ఇది వచ్చేదానికి రిచ్ పళ్ళు, rich blouse, digital print.
Okay, digital డిజైన్లో.
Rate కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. దీనిలో ఏంటంటే రెండే రెండు డిజైన్లు ఉన్నాయి అన్నమాట. ఒకే డిజైన్ రెండు కలర్స్,
ఓకే, ఇదే డిజైన్లో only two colours అయితే ఉన్నాయి.
two colours ఉన్నాయి. అది స్టాక్ లిమిటెడ్ స్టాక్, అసలు సరుకు లేదు. ఇదండి ఇట్లా
ఓకే, ఇదొకటి
నువ్వు వచ్చినాయి అట్లా తీసేసుకుంటున్నారు కదా, అంత ఫుల్ మూవింగ్ ఉంటుంది ఐటమ్.
ఆల్రెడీ ఇదిగోండి కస్టమర్స్ ఖాళీ అయితే లేదు.
రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటుంది అన్నమాట. దీనిలో వచ్చేదానికి ఇంకొక ఐటమ్ ఉంది, అదేదమ్మా స్టాక్ అయితే ఇదే ఒక బేల్ వచ్చింది, బేల్లో కూడా అయిపోయింది అన్నమాట.
అదిగోండి ఇంకొకటి ఆరెంజ్ బార్డర్.
ఒక ట్వంటీ శారీస్ ఉంటాయి అంతే. ఇది ఒక ఐటమ్,
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి, ఇది రెగ్యులర్ ఐటమ్ అండి.
రెగ్యులర్ ఐటమ్. ఐటమ్ అంటే హెవీ ఐటమ్ వస్తుంది. ఇది ఇది ఫ్రెష్ వచ్చేదానికి ఐదు వందల చిల్లర. ఈ ఎస్ఎస్టీ వస్తుంది. రేటు చాలా రీజనబుల్గా ఉంటుంది అన్నమాట. ఎక్కువ స్టాక్ లేదు. ఇది కూడా ఒక త్రీ బండిల్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్ మిక్స్ క్వాలిటీ, ఇది quality heavy quality, hundred percent quality, heavy quality అనమాట. ఎక్కువ స్టాక్ లేదు, ఒక ఫార్టీ శారీసే ఉంటాయి ఇవి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది ఒక్కటి రేట్ రిలీజ్ చేస్తున్నానండి.
నెక్స్ట్
ఐటమ్ అయితే కనుక డోలా, ఈ డిజైన్ అనేది తెలుసు కదా, ఒక ఊపు ఊపింది అనమాట ఈ డిజైన్, మామూలు కాదు.
డోలాలో ఆవుల డిజైన్,
ఇది వచ్చేసరికి రేట్ చాలా రీజనబుల్. స్టాక్ ఒక సింగిల్ బేలే ఉంది. ఇది రేట్ అయితే కంపల్సరీ రిలీజ్ చేసేస్తున్నాను. ఇది one ninety rupees only,
only నూట తొంభై రూపాయలు మాత్రమే.
only నూట తొంభై రూపాయలే. పట్టాల క్వాలిటీ ఇది. పాయలు కూడా పిచ్చి పాయలు ఇవ్వడం, హెవీ పాయలు ఇస్తాడు.
డోలా పటోలా sari with blouse, dola silk sari అండి. డోలా పటోలా శారీ కలెక్షన్. ఒక్క బేలే ఉంది, నూట తొంభై రూపాయలు ఈచ్ వన్ వచ్చేసరికి.
ఇది వచ్చేదానికి
అండ్ హోల్సేల్ ప్రైస్ అది వచ్చేసరికి మీకు. ఇవి ఎలా అండి?
ఇది వచ్చేదానికి సిక్స్ మీటర్ కటింగ్ అండి.
సిక్స్ మీటర్ ఉంటుంది.
సిక్స్ మీటర్ కటింగ్. ఇది వచ్చేదానికి వన్ నైంటీ పడింది. ఒక పార్సల్ మాత్రమే ఉన్నాయి. ఇది కూడా త్వరగా కావాల్సిన బుక్ చేసేసుకోండి.
ఇదిగోండి ఒక్క బేల్ అయితే ఉంది present, single bale only one ninety rupees అండి. సిక్స్ మీటర్ కటింగ్ అయితే వస్తుంది, శారీ విత్ బ్లౌజ్. ఇది ఫ్రెష్ అండి?
అసిస్టెంట్ ఫ్రెష్ వచ్చేదానికి ఇది వచ్చేదానికి టూ నైంటీ టూ ఎయిటీ పడింది.
ఎస్ఎస్టీ. ఓకే,
ఇది ఏంటంటే ఉన్నా చెప్తున్నాను, వన్ నైంటీ రూపీస్ పడింది, సిక్స్ మీటర్ కటింగ్. ఓకేనా? స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్, ఒక సింగిల్ బేల్ మాత్రమే ఉంది.
ప్రతి ఒక్కరు కూడా మిస్ కావద్దు. శుక్రవారం కానీ శనివారం కానీ బయలుదేరి వచ్చేసేయండి. ఎందుకంటే గురువారం కల్లా స్టాక్ మొత్తం వచ్చేసిద్ది. మీకు ఎన్ని కావాలి, ఎన్ని ఎన్ని ఏ రకాలు కావాలంటే క్వాలిటీ ఆ రకంగా క్వాలిటీ వస్తాయి. అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కొన్నాం అనమాట.
ఓకే, నెక్స్ట్ ఇంకో బేల్ ఉంది. ఏమిటండి ఇందులో?
ఇది వచ్చేదానికి జాలర్ వస్తుంది. ఇది వస్తుంది ప్రతి ఒక్క దానికి జాలర్ వస్తుంది. విత్ బ్లౌజ్ ఫైవ్ ప్లస్ అండి. ఫైవ్ ప్లస్ మీద విత్ బ్లౌజ్.
Five plus
ఇది వచ్చేదానికి రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్, క్వాలిటీ హెవీ క్వాలిటీ వస్తుంది.
హెవీ క్వాలిటీ, అవును.
రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే rate. ఇది
Only two twenty five plus.
Five plus quality చూడండి ఒక్కసారి, హెవీ క్వాలిటీ అనమాట.
కానీ ప్రతిదానికి ఇదిగోండి మనకి టాజెస్ అయితే వస్తున్నాయి. బో
విత్ బ్లౌజ్ ప్రతి ఒక్కరు కూడా విత్ బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ ప్లస్ అంటే ఫైవ్ ప్లస్ అంటే మీరు అనుకుంటారు ఐదు మీటర్లే ఉండిద్ది, ఐదు ఇరవై, ఐదు ముప్పై, ఐదున్నర ఉండిద్ది అనుకుంటారు. అలా కాదు, ఇది ప్రతి ఒక్కదానికి with blouse, five plus with blouse. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నాకు.
ఓకే, ఫైవ్ ప్లస్ అని చెప్పారు, మళ్ళీ బ్లౌజ్ ఎక్స్ట్రా అండి.
ఇదిగోండి
ఓకే, చిట్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ.
క్వాలిటీ అయితే నెంబర్ వన్, హండ్రెడ్ పర్సెంట్.
అసలు సూపర్ క్వాలిటీ మాత్రం.
చీర చేతికి ఇచ్చేస్తే చాలు కొనేస్తారు. ఇదిగోండి విత్ బ్లౌజ్ ప్రతి ఒక్కదానికి విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్.
ఫైవ్ ప్లస్ అయినా కానీ విత్ బ్లౌజ్ వస్తుంది కంపల్సరీగా.
ఇవన్నీ మనకి ఫ్రెషే
ఇవన్నీ ఎస్ఎస్టీ ఫ్రెష్ ఎస్ఎస్టీ అని చెప్పుకో అనుకోండి, మళ్ళీ అలా ఎందుకు కానీ ఎస్ఎస్టీ అనుకుని కొనుక్కోండి.
ఫ్రెషే.
నాకు ఫ్రెష్ మిక్స్ అని చెప్పాడు, కానీ మీకు ఎస్ఎస్టీని ఇస్తున్నాను. ఎందుకంటే ఆ రేట్ అంటే ఏం రాదు కాబట్టి రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
ఓన్లీ టూ ట్వంటీ అండి. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం, ఎక్సలెంట్ క్వాలిటీ. అసలు క్యాటలాగ్స్లో మీరు నాలుగు వందల యాభై ఐదు వందలకి అమ్ముకునే క్వాలిటీ అనమాట. బట్ ఏంటంటే ఫైవ్ ప్లస్లో వస్తుంది. బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా కంపల్సరీ వస్తుందండి విత్ టాజల్స్ చక్కగా.
రోజు కంపల్సరీ వస్తుంది.
And all over sari. And మీరు లాంగ్ ఫ్రాక్స్కి కావాలని కుట్టించేసుకోవచ్చు. అలా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. ఓన్లీ టూ ట్వంటీ చక్కగా.
టూ ట్వంటీ మాత్రమే రేటు మట్టుకి. చాలా అంటే చాలా quality heavy, main number one ఏంటంటే క్వాలిటీ మీద చీర చేతికిస్తే కొనేస్తారన్నమాట. హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు మినిమం ఎన్ని తీసుకోవాలి, ఎన్ని కట్టలు తీసుకోవాలని ఉంటుంది?
బండిల్స్ ఎన్ని బండిల్స్ కొంటే అన్ని బండిల్స్ తీసుకోండి. బండిల్ టెన్ శారీస్ వస్తాయి మనకి.
ఓకే,
నాకు టూ బండిల్స్ కావాలని ఒక బండిల్ కావాలని ఇస్తాను.
ఒక బండిల్ కావాలన్నా అప్పుడు single piece only two twenty పడుతుందండి. మీరు రెగ్యులర్ వేర్కి తీసేసుకోవచ్చు అనమాట. ఒక బండిల్లో డిఫరెంట్ వెరైటీస్ వచ్చేస్తున్నాయి. బండిల్కి వచ్చరికి టెన్ పీసెస్ అయితే వస్తాయండి. బట్ సూపర్ డూపర్ మిక్స్డ్ మొత్తం అన్ని డిజైన్స్ అయితే ఉంటున్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి చక్కగా. ఇదిగోండి, యాపిల్ బ్రాండా?
కంపెనీ వచ్చేదానికి యాపిల్ కంపెనీ అండి, Apple brand,
okay, Apple brand అంటే మనకి క్వాలిటీ హై క్వాలిటీ షూర్గా ఉంటుంది. ఓన్లీ టూ ట్వంటీ చక్కగా రేట్ కూడా రిలీజ్ చేసేస్తున్నారు. వావ్, ఎంత బాగుందో చూడండి. సో నాకైతే బాగా నచ్చినాయి అండి. చక్కగా నేను కూడా తీసుకుంటాను అనిపించేటట్టు ఉన్నాయి, అంత బాగుంది క్వాలిటీ వైజ్ మాత్రం.
బ్రాండెడ్.
సో చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ టూ ట్వంటీ అండి. ఇది కూడా సింగిల్ బేలే ఉంది.
ఇది సింగిల్ బేలే, ఓన్లీ సింగిల్ బేలే ఉంది.
ఒక కట్ట కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు.